హాయ్ అండి, welcome to food and living. రోటీస్లోకైనా బిర్యానీల్లోకైనా ఎంతో tastyగా ఉండే మేతి పన్నీర్ curryని ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. దీనికోసం ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో పది నుంచి పన్నెండు జీడిపప్పులు వేసుకోవాలి. కొద్దిగా నీళ్లు పోసుకొని మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ధనియాలు కొంచెం ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ ఇప్పుడు అందులోనే ఒక స్పూన్ సోంపు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ సోంపు వేసుకోవటం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అచ్చం రెస్టారెంట్ స్టైల్లో ఉంటుంది టేస్ట్ అయితే. ఇవి రెండు బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత అవి కంప్లీట్గా చల్లారనివ్వాలి. కంప్లీట్గా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పౌడర్ లాగా పట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకొని అందులో three to four tablespoons oil వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకోవాలి. జీలకర్ర బాగా వేగిన తర్వాత మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయని వేసుకోవాలి. ఉల్లిపాయని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ వేగిన తర్వాత రెండు పచ్చిమిర్చి కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత రెండు మీడియం సైజ్ టమాటాలు కట్ చేసుకుని వేసుకోవాలి. టమాటాలు కూడా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. పైకి ఆయిల్ తేలేంత వరకు కూడా టమాటాలు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అందులోనే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే కొద్దిగా పసుపు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్లు ఆయిల్ ఇలా పైకి తేలేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ ఇప్పుడు టేస్ట్కి తగినంత ఉప్పు, అలాగే కొద్దిగా కారం కూడా వేసుకోవాలి. అలాగే మనం ముందుగా పట్టుకున్న ధనియాలు సోంపు పౌడర్ కూడా వేసుకోవాలి. నెక్స్ట్ పన్నీర్ మసాలా కూడా వేసుకుని అంతా కలిపి ఫ్రై చేసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర పన్నీర్ మసాలా కనుక లేకపోతే నార్మల్గా గరం మసాలా అయినా వేసుకోవచ్చు. మసాలాలన్నీ curryకి పట్టిన తర్వాత నెక్స్ట్ ఇప్పుడు ఒక హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకొని ఒక్కసారి అంతా కలుపుకోవాలి. ఇప్పుడు మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక చిన్న కట్ట మెంతికూర కూడా వేసుకోవాలి. అంతా ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కర్రీ ఫాస్ట్గా ఉడకడం కోసం పైన మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఉడికించుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఆయిల్ ఇలా పైకి తేలిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్న జీడిపప్పు పేస్ట్ను కూడా వేసుకొని అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక టూ మినిట్స్ పాటు ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు మనం స్క్రాంబుల్ చేసుకున్న టూ హండ్రెడ్ గ్రామ్స్ పన్నీర్ని అందులో వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. పన్నీర్ కూడా ఒక నిమిషం పాటు ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ ఇప్పుడు ఒక కప్పు నీళ్లు పోసుకోవాలి. ఇలా అంతా బాగా మిక్స్ చేసుకుని ఒక నిమిషం పాటు అలా ఉడకనివ్వాలి.
నెక్స్ట్ ఇప్పుడు ఒక టూ స్పూన్స్ ఫ్రెష్ క్రీమ్ వేసుకోవాలి. అలాగే కొంచెం క్రష్ చేసుకున్న కసూరి మేతి కూడా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత అంతా ఒకసారి కలుపుకోవాలి. అంతా ఒకసారి బాగా కలుపుకొని చివరిగా పైన కొద్దిగా ఒక స్పూన్ బటర్ వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే మేతి పన్నీర్ కర్రీ రెడీ అయిపోయింది. ఈ కర్రీని చపాతీల్లోకి తింటే చాలా టేస్టీగా ఉంది. ఖచ్చితంగా మీరు కూడా ఒకసారి ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.